ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. మరణం లేని జననం వారిది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. ఎందుకంటే ఏ రంగంలో వారు కాలు పెట్టినా కూడా ప్రభంజనం సృష్టించడం మాత్రమే కాకుండా ఆ రంగం మీద చెరగని ముద్ర వేసినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారు. చలనచిత్ర రంగంలోకి వారి రాకముందు చలనచిత్ర కళాకారుల్ని కేవలం మొహానికి రంగులు వేసుకునే వారిగా పరిగణిస్తూ చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో వారు చలనచిత్ర రంగంలోకి వచ్చి వారి పట్టుదల, వారి క్రమశిక్షణ, వారి అంకిత భావం మాధ్యమంగా చలనచిత్ర కళాకారులకి గౌరవాన్ని వారు తీసుకుని రావటం జరిగింది. అది మాత్రమే కాకుండా ఇప్పటికీ సైతం, ఈ రోజుకు సైతం, ఈ క్షణానికి సైతం రాముడన్నా కృష్ణుడన్నా రావణాసురుడన్నా దుర్యోధనుడన్నా ముందుగా గుర్తుకు వచ్చేది, మన కళ్ళ ముందు కట్టినట్టు కనపడేది వారి రూపమే. అదేవిధంగా ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత అధికారం అన్నది కేవలం అధికారం చలాయించడానికి మాత్రమే కాదు, అధికార మాధ్యమంగా ప్రజాసేవ ఏ విధంగా చేయవచ్చు, నిజమైనటువంటి సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారు. మాండలిక వ్యవస్థను తీసుకుని వచ్చి పరిపాలనని ప్రజలకి చేరువ చేయడం మాత్రమే కాకుండా ఆకలితో ఉన్నటువంటి వారికి రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి వారి ఆకలిని తీర్చడం, అదేవిధంగా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో దాహార్తితో అలమటిస్తున్నటువంటి వ్యక్తులకి తెలుగు గంగ వంటి ప్రాజెక్టుని చేపట్టి వారి దాహార్తిని తీర్చడం, పేదలకి జనతా వస్త్ర పథకం మరియు పక్కా గృహ నిర్మాణ మాధ్యమంగా వారికి సేవ చేయటం, మరి మన జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలకి వారికి ఆస్తిలో సమాన హక్కుతో పాటు వారిని విద్యాధికుల్ని చేయాలి అనేటువంటి భావనతోటి మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం మాత్రమే కాకుండా స్థానిక సంస్థల్లో వారికి రిజర్వేషన్లు కల్పించి నిజమైనటువంటి మహిళా సాధికారతని వాళ్ళ వారికి అందించినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారు. కనుకనే వారు అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే అనేక సంస్కరణలు వారు చేయటం కూడా జరిగింది. నిస్వార్థ ప్రజాసేవకి నిలవెత్తు నిదర్శనం నందమూరి తారక రామారావు గారు. కనుకనే నేటికి సైతం ఇవాళ వారు పరంపదించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా నేటికి సైతం ప్రజలు వారి హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకుని ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా వారిని ప్రేమించి అభిమానిస్తున్నారంటే అది అది నిజంగా వారి వారు కేవలం మాటల నినాదాలకి పరిమితం కాకుండా, ఎందుకంటే సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అన్నది వారి నినాదం మాత్రమే కాదు, వారి విశ్వాసం కూడా. అందులోనూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, అంటే ఆంధ్రులకి ఆంధ్రులకి ఒక ప్ర ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా విశ్వవేదిక మీద చాటినటువంటి సందర్భంలోనే నేటికి సైతం తెలుగువారు వారిని దేవుడిగా కొలుస్తున్నారు అని చెప్పి భావిస్తూ జన్మ జన్మలకి వారి బిడ్డగా పుట్టాలనేటువంటి వరాన్ని ఆ భగవంతుడు నాకు అందివ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.